ఆసియాలోనే అతిపెద్దదైన మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు సర్వం సిద్ధమైంది. ఈ నెల 21 నుండి ప్రారంభమయ్యే జాతరకు అన్ని ఏర్పాట్లు చేశారు అధికారులు. జాతరకు ముందు నుంచే మేడారానికి పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు భక్తులు. జాతర సందర్భంగా పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు అమలు చేస్తున్నారు. జాతరకు వచ్చే భక్తులకు అవగాహన కల్పిస్తూ రూట్ మ్యాప్ ను విడుదల చేశారు పోలీసులు. 14,000 మంది పోలీసులతో జాతర భద్రతా ఏర్పాట్లు నిర్వహిస్తున్నారు. వీఐపీలు, వీవీఐపీలతో పాటు సాధారణ భక్తులు సులభంగా మేడారం చేరుకునేలా యాప్ ద్వారా అవగాహన కల్పిస్తున్నారు. జాతరకు దేశంలోని వేరువేరు ప్రాంతాల నుండి దాదాపు 2 కోట్ల మంది ప్రజలొస్తారని ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఈ మేరకు ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. మేడారం జాతర నేపథ్యంలో ప్రసిద్ధ పర్యాటక ప్రదేశం లక్నవరం సందర్శనను అధికారులు నిలిపివేశారు. జాతరకొచ్చే వాహనాలు, ట్రాఫిక్ ఇబ్బందుల దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా చెప్తున్నారు. లక్నవరంకు వెళ్లే మార్గాలు మూసివేసిన పోలీసులు అటువైపు వెళ్లే రోడ్లను బ్లాక్ చేశారు. మేడారం జాతర కోసం 6,000 ప్రత్యేక బస్సులు నడుపుతోంది ఆర్టీసీ.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
మేడారంలో 55 ఎకరాల విస్తీర్ణంలో తాత్కాలిక బస్ స్టేషన్ ఏర్పాటు చేశారు. జాతరకు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు పోలీసులు. జాతరకు వెళ్లే దారులన్నింటినీ పహారా కాస్తున్నారు. 4800 సీసీ కెమెరాలతో నిఘా ఏర్పాటు చేశారు. మంత్రులు సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మేడారం జాతర ఏర్పాట్లు పర్యవేక్షించారు. మేడారంలో ఏర్పాటు చేసిన మీడియా సెంటర్ ని మంత్రి సీతక్క, సమాచార పౌర సంబంధాల శాఖ ప్రత్యేక కమిషనర్ హనుమంతరావులతో కలిసి మంత్రి పొంగులేటి ప్రారంభించారు. ఆయుష్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత ఆయుర్వేద, హోమియో, యునానీ మెగా వైద్య శిబిరాన్ని కూడా మంత్రులు ప్రారంభించారు. జాతరలో ఏర్పాట్లపై అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు.
కనీ విని ఎరగని రీతిలో గౌరవ మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా అక్క స్థానిక మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యురాలు సీతక్క వారి గైడెన్స్తో అధికారులు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఇంకా చాలామంది అధికారులు వారికి సహకారంతో ఈ సమ్మక్క సారలమ్మ జాతరని జరుపుకోబోతున్నాం. జనవరి 15వ తారీఖు నుండి ఇప్పటి వరకు సుమారు 58 లక్షల మంది ఇప్పటికే దర్శనం చేసుకోవటం జరిగింది.
మరి మొదటి సంక్షేమ బిల్లు ఏదైతే నిధులు ఉన్నాయో తల్లులకే రిలీజ్ చేయడం జరిగింది. ఏ ఒక్క రూపాయి కూడా మిస్యూజ్ కాకుండా త్రూ కలెక్టర్ ద్వారా అవసరం ఉన్న మేరకు ఇటు మెయింటెనెన్స్ కానీ అటు డెవలప్మెంట్ కానీ, జాతర అనంతరం కూడా మేము పెట్టిన ప్రతి రూపాయి లెక్కతో సహా ప్రజల ముందు పెడతాం. మిగిలిన రూపాయిని కూడా ఇదే ప్రాంగణంలో ఇదే జాతరలో ప్రతి ఒక్క రూపాయిని మళ్ళీ ఖర్చు పెట్టి స్వాస్థ ప్రాతిపదికన కూడా ఆ తల్లుల యొక్క కీర్తి చరిత్ర 1000 ఏళ్ళు ఉండే విధంగా శిలాశాసనాన్ని కూడా తయారు చేసి తల్లుల యొక్క చరిత్రను ఇక్కడ లిఖించాలని కూడా మేము భావిస్తూ ఉన్నాం.
దాదాపుగా 2 కోట్ల మంది ప్రజలు ఈ జాతరకు వస్తారని అంచనా వేస్తున్న ప్రభుత్వం అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేస్తోంది. జాతర కోసం 6,000 ప్రత్యేక బస్సులను ఆర్టీసీ నడుపుతోంది. 55 ఎకరాల విస్తీర్ణంలో ఒక తాత్కాలిక బస్ స్టేషన్ ని కూడా ఏర్పాటు చేశారు అధికారులు. కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. 4800 సీసీ కెమెరాలతో నిఘా ఏర్పాటు చేశారు. పెద్ద సంఖ్యలో కేవలం తెలంగాణ మాత్రమే కాదు, వివిధ రాష్ట్రాల నుండి జాతరకు హాజరవుతారు అనే నేపథ్యంలో పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. అంతేకాదు, వాళ్ళు సేఫ్ గా రీచ్ అయ్యే విధంగా ఒక రూట్ మ్యాప్ కూడా ఏర్పాటు చేశారు. ఏ విధంగా వెళ్ళాలి, ఏ రూట్ ని చూస్ చేసుకోవాలి, మేడారం జాతర డెస్టినేషన్ కి రీచ్ అయ్యే విధంగా ఒక రూట్ మ్యాప్ ని కూడా విడుదల చేశారు అధికారులు. ఆ రూట్ మ్యాప్ ని మనం TV9 screen మీద చూస్తున్నాము. మేడారంకు వెళ్లే భక్తులు ఈ రూట్ మ్యాప్ ని ఉపయోగించుకొని ఎక్కడి వరకు వచ్చారు, లొకేషన్స్ ఆధారంగా గూగుల్ లొకేషన్స్ ని మీరు ఆన్ చేసుకుని ఆ రూట్ మ్యాప్ ని పెట్టుకుంటే గనక ఏ విధంగా వెళ్ళొచ్చు, మేడారం జాతర డెస్టినేషన్ పాయింట్ కి రీచ్ అవ్వచ్చు అనేది క్లియర్ గా అర్థమయ్యే విధంగా రూట్ మ్యాప్ ని విడుదల చేశారు అధికారులు. అలాగే సెక్యూరిటీ కూడా పెద్ద ఎత్తున సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేశారు. 4800 సీసీ కెమెరాలతో నిఘాను ఏర్పాటు చేశారు. పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. వివిధ రూట్లలో ట్రాఫిక్ జామ్స్ ఏర్పడకుండా ఉండేందుకు లక్నవరం సందర్శనను కూడా ఆపివేశారు. ఆ రోడ్లని బ్లాక్ చేశారు. ఆ తర్వాత క్షుణ్ణంగా పరిశీలించేందుకు ఆ సీసీ కెమెరాల నిఘా ఏ విధంగా ఉంటుందో మనం ఆ కంట్రోల్ రూమ్లకు సంబంధించిన విజువల్స్ ని మనం చూస్తున్నాము. ప్రతి సీసీ కెమెరా నుంచి విజువల్స్ ని వాళ్ళు పరిశీలించే విధంగా 4800 సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. జాతరకు సంబంధించి పూర్తి సన్నద్ధతతో ఉంది ప్రభుత్వం.